నమస్తే అండి. ఇవాళ హైదరాబాద్‌లో అండి ఎంత వర్షం పడిందంటే అసలు చూసారా అండి? అసలు గాలైతే ఎంత దారుణంగా వచ్చిందో, ఉరుములు అన్నీ ఎక్కువ మాట. వాటర్ చూడండి మొత్తం మా పై మెట్టు వరకు వచ్చేసింది. కానీ చాలా చల్లబడిపోయిందండి వాతావరణం ఒక్కసారిగా. నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఇప్పటివరకు మనకి ఎండలు ఉండి ఆ వేడికి తట్టుకోలేక అలా ఉన్నది కదా. కాకపోతే వర్షం వచ్చినా ఇక్కడ చాలా ఎక్కువ అండి. అలాగే తట్టుకోవడం కష్టమే, ఎండలు అలాగే ఉన్నాయి. ఆ మురికి అంతా కూడా చూసారా, వర్షం నీళ్ళన్నీ కూడా కింద నుంచి వెళ్తున్నాయి. చెట్లు మాత్రం బాగా అసలు కొమ్మలు కూడా విరిగి కింద పడ్డాయండి. పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు, వాళ్ళకి ఇంక హుషారు వచ్చేసింది. నిన్నటి వరకు అయితే అక్కడ క్రికెట్ అని టెన్నిస్ అని ఆడేవారు ఆ గ్రౌండ్లో, కానీ ఇప్పుడు అలా కాదు. మొత్తం అంతా కూడా వర్షంలో తడుస్తూ ఈ గల్లీ నుంచి ఆ గల్లీకి అలా పరుగులు పెడుతున్నారు అన్నమాట. చాలా హాయిగా ఉందండి. కాకపోతే ఆ వాటరు ఎప్పటికి వెళ్తాయో తెలీదు, వన్ అవర్ అన్నా పట్టొచ్చు మాకు. ఇదివరకైతే వన్ డే టూ డే అలా ఉండేది, ఇప్పుడైతే అలా కాదండి, బాగానే వెళ్ళిపోతున్నాయి. చాలా వర్షం వచ్చేసిందండి, చాలా హాయిగా ఉందండి. ఇంట్లోకి కిటికీలన్నీ తీసి ఉంచాము, దాని నుంచి మొత్తం వర్షం వచ్చింది. ఆ చాకరీ చేసుకునేసరికి నాకు చాలా టైం పట్టేసింది. ఆ వాటర్ చూడండి కింద అండి, మాకు మెట్టు వరకు వచ్చేసిందండి. అంగో ఎదురు షాప్ కూడా ఉంది, ఆ షాప్ పై మెట్టు వరకు వెళ్ళిపోయింది వాటర్. అంత వర్షం అండి, బీభత్సంగా పడింది. చూసారా, నేను అనుకున్నాను ఏమన్నా వడగలు పడుతున్నాయా ఏంటి అనుకున్నాను, కానీ కాదండి, మామూలుగానే పడినాయి. మొక్కలు అన్నీ కూడా హాయిగా ఊపిరి పీల్చుకుంటున్నాయి అన్నమాట. పైన మా మొక్కలన్నీ చనిపోయాయి. మొన్న ఒక వర్షం పడిందండి, ఆ వర్షంతో కొంచెం తేరుకున్నాయి. చాలా వరకు పోయినాయి అండి, ఏం మిగలలేదు. ఆకుకూరలు ఏంటి అన్నీ కూడా ఎండిపోయాయి. ఇంకా జూన్ లాస్ట్ వరకు వేయకూడదు వర్షాలు ఎక్కువ వచ్చే వరకు అని నేనైతే అనుకున్నాను. అన్నీ కూడా కొత్త విత్తనాలన్నీ తీసుకున్నానండి, మళ్ళీ వేయించాను. వంకాయలుని బెండకాయలు వేసాను, కానీ ఆ వంకాయలు బెండకాయలు కూడా చిన్న చిన్ని మొక్కలు వచ్చాయి, కానీ ఎండకి తట్టుకోలేకపోయాయి. దాంతో నేను ఇంకా మొక్కలైతే ఇప్పుడు ఇంక వేయకూడదని నిర్ణయించుకున్నాను. ఇదిగోండి ఇవాళ ఇలా పడింది కదా. అండి నా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.